హే హాయ్ ఫ్రెండ్స్, రోజు దినారు లేదంటే 750 పిలుసులు పెట్టుకొని టాక్సీలో పోవడం లేదా ఏదో కారులో పోతాను చూసేదానికి ఏంటంటే షాల్మియాను వారిని పాసుకోవాల. మా మిద్దెక్కి వచ్చే సందుల్లో నుంచి పోతే దగ్గర 2.5 కిలోమీటరు, 2.5 కిలోమీటరు ఇంత దగ్గరలో ఉంది. నువ్వు అమ్మ ఇప్పుడు తెలిసిపోయింది నాకు. రోజు కార్లో పోతా అంటే చాలా దూరంగా ఉంది అనుకున్నా. అట్లా తిరుక్కొని ఇటు ఈ సందులో ఆ సందులో మా డ్రైవర్ తీసుకొని పోయేది, ఆ సందులో ఈ సందులో తీసుకొని పోతాడు. కానీ ఈరోజు మిద్దె పైకి ఎక్కినాం ఏసీ బిగించా అంటే సరే చూద్దామని చెప్పి పటాచి వచ్చి మా salmiya కనపడితే వారిని పాసు ఇంత దగ్గర అని చెప్పి వాడిని అడిగితే వాడేమంటాడు అంటే ఈ సందులో నుంచి చక్కగా పోతే 2 కిలోమీటర్ల salmiya వచ్చాది అని చెప్పిండు. ఇంకేంటంటే దీనికి ఆనుకొని సాల్వా అని వచ్చేసి బయ్యాను ఇవన్నీ దీని దగ్గర దగ్గరే ఉంటాయి అన్నమాట ఈ ఏరియాలో. ఏదంటే దీని నేను ఉండేది ఈ ఏరియా వచ్చేసి rumaithiya 4, గత 4. ఈ ఇంటి పైకి ఎక్కి చూస్తే మా చాలా దగ్గర salmiya. ఊరిని పాసుకుల ఎంత డబ్బు అయిపోయిందిరా స్వామి ఇన్ని రోజుల నుంచి ఊరికి నడిచిపోయినా కానీ నాకు ఆ 2 దినాలు 3 దినాలు మిగిలేదే అనుకుంటున్నాను.